నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. తర్లుపాడు మండలంలో లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి సతీమణి కందుల వసంతలక్ష్మి. మహాపుణ్యక్షేత్రమైన త్రిపురాంతక క్షేత్రంలో సంతరించుకున్న శ్రావణమాస శోభ. ఉభయ దేవాలయాలలోని స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ ప్రధాన అర్చకులు. తర్లుపాడు ఎంపీడీఓ కార్యాలయంలో ఎంఆర్పీఎస్ కార్యకర్తల నిరసన. దళిత మహిళపై లైంగిక దాడికి పాల్పడిన ఎంపీడీఓపై చర్యలు తీసుకోలేదంటూ ఎంఆర్ఓను నిలదీసిన ఎంఆర్పీఎస్ నాయకులు. కొమరోలు మండల పరిధిలో మధ్యాహ్న భోజన పథకం కింద వంట చేసే నిర్వాహకులతో సమావేశమైన మండల విద్యాశాఖ అధికారులు. భోజనం నాణ్యతగా లేకపోతే వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరిక. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సతీమణి కందుల వసంతలక్ష్మి లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి స్వయంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. వివిధ అనారోగ్య సమస్యలతో సీఎం రిలీఫ్ ఫండ్ కోసం దరఖాస్తు చేసుకున్న 5 మందికి 3 లక్షల విలువ చేసే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. ఆర్థిక కష్టాల్లో ఉన్న పేదల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని సీఎం చంద్రబాబు అడిగిన వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ విడుదల చేశారని వసంతలక్ష్మి తెలిపారు. మీరు చేసిన ప్రయత్నాన్ని గుర్తుంచుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. తర్వాత వెలుగు కార్యాలయాన్ని సందర్శించిన ఆమెను మహిళలు శాలువాతో ఘనంగా సన్మానించారు. మౌలిక వసతులు లేక ఇబ్బందులు పడుతున్నామని మహిళలు చెప్పడంతో ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి ఆమె హామీ ఇచ్చారు. గతంలో నూతనంగా నిర్మించాలనుకున్న వెలుగు కార్యాలయం మధ్యలో నిలుచుకోవడానికి ఆమె గుర్తు చేశారు. పలువురు కార్యకర్తలు ఎమ్మెల్యే సతీమణి వసంతలక్ష్మికి ఘనస్వాగతం పలుకుతూ సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఉడుముల చిన్నపరెడ్డి, సీనియర్ నాయకులు ఈర్ల వెంకటయ్య, కారంగి శ్రీనివాసులు, గ్రామ పార్టీ అధ్యక్షులు గౌతకట్ల సుబ్బయ్య, ప్రధాన కార్యదర్శి ఈర్ల పెద్దకాశయ్య, మాజీ ఎంపీటీసీ పుచ్చనూతల గోపీనాథ్ చౌదరి, నంపుల లక్ష్మయ్య, కందుల చిట్టిబాబు, మేకల వెంకట్, గోసు వెంకటేశ్వర్లు, కాసిం వలి, వెంకటరెడ్డి, దొడ్డ సుబ్బారెడ్డి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మహాపుణ్యక్షేత్రమైన త్రిపురాంతక క్షేత్రంలో శ్రావణ మాసం ప్రారంభం కావడంతో ఉభయ దేవాలయాల్లోని స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ ప్రధాన అర్చకులు. శ్రావణ మాసం ప్రారంభం కావడంతో ప్రకాశం జిల్లా త్రిపురాంతక పుణ్యక్షేత్రంలోని శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాల త్రిపుర సుందరి దేవి ఉభయ దేవాలయాల్లో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసేందుకు సుదూర ప్రాంతాల నుండి మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆలయ ప్రదక్షిణలు నిర్వహిస్తూ శ్రీమాత్రే నమః జై జై బాలా జై బాలా అంటూ నామస్మరణ స్మరిస్తూ ప్రదక్షిణలు చేస్తూ స్వామి అమ్మవార్లకు కర్పూర నీరాజనలు సమర్పించుకున్నారు. ముందుగా ఈ శ్రావణ మాసం అమ్మవారికి ప్రీతికరమైన శ్రావణ మాసం. ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి, ప్రసాద్ శర్మ ఉభయ దేవాలయాల్లోని స్వామి అమ్మవార్లకు సుగంధ పరిమళ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేసి వేద పండితుల మంత్రం చరణలతో మంగళ వాయిద్యాల నడపం ధూపదీప నైవేద్యాలు సమర్పించి విశేష పూజలు నిర్వహించారు. ఉభయ దేవాలయాల్లోని స్వామి అమ్మవార్లను దర్శించేందుకు సుదూర ప్రాంతాల నుంచి విచ్చిన భక్తులు ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి, ప్రసాద్ శర్మలు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందించారు. శ్రావణ మాసం అమ్మవారికి ప్రీతికరమైన శ్రావణ మాసం. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి, ప్రసాద్ శర్మలు మాట్లాడుతూ శ్రావణ మాసం మహిళలకు ఎంతో పవిత్రమైన మాసం. ఈ శ్రావణ మాసంలో ఇష్ట ఆరాధ్య దైవమైనటువంటి అమ్మవార్లను పూజించేందుకు మహిళలందరూ అమ్మవార్లను తమ పవిత్రమైన మాంగళ్య సౌభాగ్యాన్ని జీవితకాలం కాపాడుకునేందుకు శ్రావణ శుక్రవారం రోజున మహిళలందరూ నియమ నిష్ఠలతో భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు ఆచరిస్తూ అమ్మవారికి ప్రీతికరమైన పండ్లు, ఫలహారాలు, పసుపు, కుంకుమ, పట్టు వస్త్రాలు, గాజులు, ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ వ్రతాలు, నోములు, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నోచుకుంటూ శ్రీచక్రపీఠం వద్ద ప్రత్యేక కుంకుమ పూజలు మంచిదని వేద పండితులు, మునులు, ఋషులు, వేద పురాణాలు చెబుతున్నాయని ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి, ప్రసాద్ శర్మలు తెలిపారు. ఈ మాసంలో మహిళలు ఎవరైనా సరే పవిత్రంగా అమ్మవార్లను పూజించిన వారికి మాంగళ్య సౌభాగ్య జీవితాన్ని, కుటుంబాన్ని అష్టైశ్వర్యాలతో, సుఖ సంపదలతో చేకూరుతాయని, ఈ శ్రావణ మాసంలో అమ్మవార్లను నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి శ్రీ మహాలక్ష్మి కటాక్షం కలుగుతుందని వేద పురాణాల్లో చెప్పబడి ఉందని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. శ్రావణ మాసం మహిళా భక్తులకు విశేషమైన రోజు కావడంతో వేలాది మంది భక్తులు తరలివచ్చే అవకాశం ఉందని ముందస్తు అంచనా వేసి ఉభయ దేవాలయాల్లోని సిబ్బందితో ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఉభయ దేవాలయాల కార్యనిర్వహణాధికారి అనిల్ కుమార్.
ఈ రోజు నుంచి శ్రావణ మాసము స్టార్ట్ అయినందున మొదటి రోజే శుక్రవారం కావున భక్తులు చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా శ్రావణ మాసం సందర్భంగా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. ఈ అమ్మవారికి ప్రాతకాలమున అభిషేకం అయిపోయినమ్మంటే దర్శనం కల్పించి ఉన్నాము. భక్తులందరికీ తీర్థప్రసాదాల వినియోగం కూడా కల్పించి ఉన్నాము. పౌర్ణమి రోజు అంటే శనివారం రోజు 9వ తారీఖున నవధాన్య అర్చన ఇక్కడ విశేషంగా జరుగును. ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చనలు కానీ, ప్రత్యేక పూజలు కానీ, అట్లా సత్యనారాయణ స్వామి వ్రతాలు మరియు సామూహిక కుంకుమార్చనలు కూడా నెక్స్ట్ శుక్రవారం అట్లా జరపబడుతున్నాయి. కావున భక్తులందరూ దీనిని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఈ రోజు నుంచి మనకు అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన నెల. ఈరోజు శ్రావణ మాసము మొదటి వారంలోనే మన శుక్రవారము వచ్చింది కాబట్టి భక్తులందరూ కూడా చాలా ఎక్కువ సంఖ్యలో అమ్మవారి దర్శించడం జరుగుతుంది. అమ్మవారి ప్రాతకాలం నుంచి కూడా అభిషేకం అనంతరము దర్శనానికి అనుమతించబడింది. అలాగే అమ్మవారికి విశేషంగా కుంకుమార్చనలు, అలాగే మనకు తీర్థప్రసాద వినియోగం కూడా విరివిగా జరుగుతున్నవి. భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతున్నది.
ఈ వచ్చిన ఈ నెల మాసంలో కూడా 5 శుక్రవారాలు మనకి ప్రాధాన్యత గావిస్తుంది. ప్రతి శుక్రవారం కూడా ప్రత్యేక పూజలతోటి అమ్మవారికి.
ప్రకాశం జిల్లా తర్లుపాడు ఎంపీడీఓ కార్యాలయంలో ఎంఆర్పీఎస్ నాయకులు జయరాజ్ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ కార్యకర్తలు నిరసనకు దిగారు. ఎంపీడీఓ చక్రపాణి ప్రసాద్ దళిత మహిళపై లైంగిక దాడికి పాల్పడడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంపీడీఓపై ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని ఎంఆర్ఓను ఎంఆర్పీఎస్ నాయకులు జయరాజ్ నిలదీశారు. దళిత మహిళలకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని, ఆర్థిక స్తోమత లేక కేవలం 6,000 రూపాయలకు పనిచేసుకునే దళిత మహిళ పట్ల ఇంత వివక్షత చూపిస్తారా అని అసహనం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు పట్టించుకుని చర్యలు తీసుకోవాలని, వెంటనే ఎంపీడీఓపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. లేదంటే మరింత నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలో ఈరోజు జరిగినటువంటి మహిళపై దాడికి సంబంధించిన దాంట్లో ఎంఆర్పిఎస్ జిల్లా కార్యదర్శి నేదరపల్లి జయరాజ్ విజ్ఞప్తి. ఎంపీడీఓ కార్యాలయం నుండి ఈరోజు జరిగినటువంటి పరిణామాలపై మేము ఈరోజు రావడం జరిగింది. ఈరోజు సభ్య సమాజంలో మహిళలకు సంబంధించిన దాంట్లో ప్రభుత్వాలు అన్ని విధాల రక్షణ కల్పిస్తున్నామని చెప్పిన పేరుతోటి పూర్తి స్థాయిలో రక్షణ పేరుతో ఇక్కడ మహిళలకు సంబంధించిన దాంట్లో రక్షణకు సంబంధించిన దాంట్లో అధికారులు పూర్తి స్థాయిలో స్పందించే క్రమంలో ఇక్కడ జరిగినటువంటి పరిణామాలను కొంత మనం గమనించాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ ఎంపీడీఓ గారు సోమవారం రోజు ఒకసారి దాడి చేసే ప్రయత్నం చేశాడు. దాడి చేసే క్రమంలో సోమవారం జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలుసు, కానీ ఆ రోజు స్పందించలేదు. మంగళవారం రోజు ఆమె సెలవు పెట్టుకుంది. సెలవు పెట్టుకుని మరుసటి రోజు రాలేదు. అంటే ఆమె ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్కు కొంత భయానికి గురైనటువంటి పరిస్థితి ఉంది. తిరిగి మరలా బుధవారం రోజు వచ్చిన తర్వాత బుధవారం రోజు అదే క్రమంలో ఎంపీడీఓ గారు సాయంత్రం పూట ఆమెపై లైంగిక దాడికి పాల్పడినటువంటి పరిస్థితి, అమానుషమైనటువంటి ఘటన ఈరోజు మనం కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. కేవలం 6,000 రూపాయల కోసం అని చెప్పని ఈరోజు ఎంపీడీఓ కార్యాలయంలో అటెండర్గా పనిచేస్తున్నటువంటి ఒక మహిళపై ఈరోజు ఎంపీడీఓ అధికారి ఈరోజు మహిళపై దాడి చేయడం అని చెప్పాను అంటే సభ్య సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులను అధికారులు కొంత స్పందించాల్సిన బాధ్యత ఉందని చెప్పనేది కూడా గుర్తు చేస్తున్నాం. ఏదేమైనా ఈరోజు సమాజంలో చట్టాలు అనేక రకమైనటువంటి పకడ్బందీగా ఏర్పాటు చేస్తామని చెప్పంటున్నటువంటి అధికారులు అయితేనేమి, ప్రభుత్వాలు అయితేనేమి ఈరోజు మహిళలకు సంబంధించిన దాంట్లో మనం ఏమాత్రం వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నామని చెప్పిన పరిస్థితి అయితే మీరు గమనించుకోవాలని చెప్పినది కూడా కోరుతా ఉన్నా. ఏదేమైనా ఈరోజు ఒక మహిళ 6,000 రూపాయల ఉద్యోగం కోసం అని చెప్పని 10 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తుంటే మహిళకు సంబంధించిన దాంట్లో భద్రత కల్పించినటువంటి పెద్ద స్థాయిలో తండ్రి స్థానంలో ఉన్నటువంటి ఒక అధికారి ఈరోజు లైంగిక దాడికి పాల్పడినాడని చెప్పని అంటే దళితుల మీద ఏమాత్రం ఎంత మాత్రము బాధ్యతగా అధికారులు రెస్పాండ్ అవుతున్నారని చెప్పిన వాస్తవాన్ని మనం కొంత గమనించాలని చెప్పి కోరుతున్నా. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ విధమైనటువంటి దాడులకు సంబంధించిన దాంట్లో ఈ ప్రాంతమే తర్లుపాడు, కేవలం ప్రకాశం జిల్లా తర్లుపాడులో జరిగినటువంటి పరిణామాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించిన దాంట్లో మనం కల్పిస్తున్నటువంటి భద్రత ఏ స్థాయిలో ఉందని చెప్పిన దాని మీద కొంత వాస్తవాన్ని గమనించుకోవాలా. ప్రభుత్వానికి నేను చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఒకటే. అయితే ఈరోజు మహిళలకు సంబంధించిన దాంట్లో రక్షణ కల్పించాల్సినటువంటి పరిస్థితి ఎందుకుందని చెప్పానంటే ఈరోజు రకరకాలైనటువంటి అట్రాసిటీ చట్టం పేరుతోటి లేదా మహిళలకు సంబంధించిన దాంట్లో అఘాయిత్యాలకు పాల్పడుతున్నటువంటి లైంగిక చట్టాలకు సంబంధించిన దాంట్లో పకడ్బందీగా ఏర్పాటు అవుతున్నా ఈరోజు అవి నిర్వహించే దగ్గర పూర్తి స్థాయిలో నిర్వీర్యమైపోతున్నటువంటి ప్రమాదం ఉన్న వలననే ఈరోజు వారికి న్యాయం జరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు చిన్న స్థాయిలో పనిచేసుకుంటున్నటువంటి ఆ మహిళలకు సంబంధించిన దాంట్లో ఈరోజు జరిగినటువంటి పరిణామమే కాదు, ఈరోజు స్వీపర్ స్థాయి నుండి అధికారులుగా ఉంటున్నటువంటి మహిళా పెద్ద పెద్ద అధికారులు కూడా ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉంది. నాలుగు గోడల మధ్యలో చెప్పుకోకుండా ఇబ్బంది పడుతున్నటువంటి అనేక రకాలైనటువంటి మహిళలు కూడా లైంగిక దాడికి పాల్పడుతున్నారన్న వాస్తవాన్ని అధికారులు గమనించి ఏదేమైనా ఈ మహిళలకు ఈరోజు జరిగినటువంటి వాస్తవాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి త్వరితగతిన కఠిన చర్యలు తీసుకొని ఎంపీడీఓపై విధుల నుండి తొలగించి ఇతనిపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పినందుకు కూడా మా ఎంఆర్పీఎస్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విధమైనటువంటి కేసు విషయంలో ఖచ్చితంగా నిర్వహణ చేసే పరిణామాలు ఏవైనా ఖచ్చితంగా ఉంటే కనుక ఎంపీడీఓ కార్యాలయం అయితేనేమి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మూవ్మెంట్ చేయడానికి కూడా వెనకాడమని చెప్పిన కూడా గుర్తు చేస్తూ ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు ఎంఆర్పీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఉద్యమం చేపట్టడానికి వెనకాడమని చెప్పిన కూడా గుర్తు చేస్తూ సామాజిక ఉద్యమం.
ప్రభుత్వం అందిస్తున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం నాణ్యతగా లేకపోతే వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని, నాణ్యతగా పిల్లలకు భోజనం అందించడంపై వంట చేసేవారు పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రత్యేక దృష్టి పెట్టాలని మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్ర వెంకటరత్నం తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలో ప్రభుత్వ ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత ఎయిడెడ్ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకం కింద వంట చేసే నిర్వాహకులతో అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. కొమరోలు మొదటి విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు, రెండవ విద్యాశాఖ అధికారి బొర్ర వెంకటరత్నం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా మొదటి విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 2025-26 విద్యా సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి తీవ్రంగా కృషి చేస్తోందని, గతంలో కన్నా మెరుగైన ఆహారాన్ని పిల్లలకు అందించడం కోసం డొక్కా సీతమ్మ పేరుతో మధ్యాహ్న భోజన పథకాన్ని మరింత నాణ్యత ఉండేలా చేసిందని, ప్రతి పాఠశాలలో కూడా భోజన పథకం కింద పిల్లలకు నాణ్యతగా భోజనం అందించాల్సిన బాధ్యత కుకింగ్ నిర్వాహకులపై ఉందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యతగా మధ్యాహ్నం భోజనం చేయని వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హెచ్చరించారు. వంట వండడం ఎంత ప్రధానమో పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం కూడా అంతే ప్రధానమని ఆయన అన్నారు. రెండో విద్యాశాఖ అధికారి బుర్ర వెంకటరత్నం మాట్లాడుతూ పాఠశాలల్లో వంటగదులున్న చోట వంట వండే సమయంలో వంటవారు ముందు పరిసరాలను శుభ్రం చేసుకోవాలని, ఈగలు దోమలు లేకుండా చూసుకోవాలని, వంట చేసే సమయంలో వంట పాత్రలపై మూతలు తప్పనిసరి అని అన్నారు. అలాగే ఇళ్ల వద్ద చేసుకుని వచ్చేవారు కూడా పరిసరాలు పరిశుభ్రతతో చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు Chandragiri Srinivasulu, Rafi, MIS coordinator Pasupuleti Venkateswarlu, computer operator Ravindrareddy, CRPO Ramanjaneyulu, Pullaiah, Ramanji, Narayana, వంట నిర్వాహకులు పాల్గొన్నారు. Bulletin short break.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు కేబుల్ టీవీ కాంబో ఆఫర్. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం 700 రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell number 9505084077.
Welcome back. Prakasam జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువు గ్రామంలోని ఎస్సీ పాలెంలో 10 రోజుల నుంచి నీటి వసతి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 10 రోజుల క్రితం నీటి మోటారు చెడిపోవడంతో నీటి సమస్య తలెత్తిందని సంబంధిత అధికారులకు తెలిపినా పట్టించుకోవడం లేదని ఎస్సీ పాలెం ప్రజలు తెలిపారు. నీటి కోసం దూరం వెళ్లి నీరు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు పట్టించుకొని నీటి సమస్య పరిష్కరించాలని స్థానిక గ్రామ ప్రజలు కోరుతున్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని ఎర్రగొండపాలెం పుల్లం చెరువు పరిధిలో గిరిజన తండాల నుంచి వేలాది ఆవులను కాపరులు వలస తోలుకొని వెళ్లిన విషయం విదితమే. ఈ విధంగా వలస బాట పట్టిన ఆవుల మందలు మళ్లీ తిరుగుబాట పట్టాయి. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో గతేడాది తగినంత వర్షపాతం నమోదు కాకపోవడంతో సాగునీటి చెరువుల్లో చుక్కనీరు లేక ఒట్టిపోయాయి. పశుగ్రాసం దొరక్క తాగడానికి నీరు లేకపోవడంతో పశు పోషకులు పశువులను పోషించలేక అవస్థలు పడుతున్న విషయం తెలిసిందే. ఆవులను కాచే గిరిజనులు ఆవుల మందలను నీటి వనరులు అందుబాటులో ఉన్న చోటుకు తోలుకుపోయి తిరిగి పయనం సొంత గ్రామాలకు చేరుతున్నారు. సాగర్ కాలువలు ఉన్న ప్రాంతాల్లో పచ్చిమేత మేపుకుంటూ రాత్రిపూట అక్కడ పొలాల్లో ఉంచుతామని గిరిజన పశుపోషకులు తెలిపారు. ఎర్రగొండపాలెం సబ్ డివిజన్ పరిధిలో పలు మండలాల్లో శాశ్వతంగా తాగునీటి పథకాలు లేకపోవడం, ఏటా కరువు పరిస్థితులు దాపురించడంతో ఆ విధంగా కరువు పరిస్థితుల వలన ఈ ప్రాంతం నుంచి ఆవుల కాపరులు ఆవుల మందలతో వలసలు వెళ్లడం ఆనవాయితీగా మారింది. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు సంకల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. తాను కూడా కొన్ని బంగారు కుటుంబాలను దత్తత తీసుకున్నట్లు శుక్రవారం సచివాలయంలో జీరో పావర్టీ P4పై జరిగిన సమీక్షలో అధికారులకు స్పష్టం చేశారు. పేదరికంపై చేస్తున్న పోరులో తనతో పాటు తన కుటుంబ సభ్యులు కూడా భాగస్వాములు అవుతారని చెప్పారు. అందరిలో చైతన్యం నింపేలా మరింత మంది సంపన్నులు మార్గదర్శకులుగా ముందుకు వచ్చేలా తన నిర్ణయం దోహదపడుతుందని అన్నారు. P4 కార్యక్రమం ప్రజా ఉద్యమంలా సాగుతుందని, పేద కుటుంబాల సాధికారతే కూటమి ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. దీనిని విజయవంతం చేసేందుకు అత్యుత్తమ విధానాలు అన్ని చోట్ల అమలు చేసి చూడాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలు ఎక్కడున్నా వారందరినీ ఈ కార్యక్రమంలో మమేకం చేయాలని నిర్దేశించారు. ప్రవాసాంధ్రులను కూడా భాగస్వామ్యం చేసేందుకు ఏపీఎన్ఆర్టీ సొసైటీ సాయం తీసుకోవాలని చెప్పారు. అలాగే కార్పొరేట్ సంస్థలు దీనికి కలిసి వచ్చేలా చూడటంతో పాటు వారితో సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత జిల్లాల కలెక్టర్లదేనని స్పష్టం చేశారు. గ్రామాన్ని యూనిట్గా తీసుకుని ఆ ప్రాంతానికే చెందిన ఎన్ఆర్ఐలు, పారిశ్రామికవేత్తలు స్థానిక బంగారు కుటుంబాలను దత్తత తీసుకునేలా చూడాలని సూచించారు. ఒకవేళ స్థానికంగా మార్గదర్శులు లేకపోతే అప్పుడు స్థానికేతరులను అనుసంధానం చేయాలని నిర్దేశించారు. P4 కార్యక్రమంలో భాగస్వామి అయ్యేందుకు రాష్ట్ర స్థాయిలో దాతలు ముందుకు వస్తే వారిచ్చే నిధుల కోసం కామన్ ఫండ్ ఏర్పాటు చేయాలని, దాని ద్వారా బంగారు కుటుంబాలకు సాయం అందించవచ్చని సీఎం స్పష్టం చేశారు.
దోమల వల్ల కలిగే వ్యాధుల నుండి నివారణ కొరకు ఫ్రైడే డ్రైడే నిర్వహణతో ప్రజలకు అవగాహన కల్పించాలని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర అన్నారు. శుక్రవారం ఉదయం పూర్ణానందపేటలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలు దోమల బారిన పడకుండా ఉండేందుకు అవగాహన కల్పించారు. అందులో భాగంగా అక్కడ నివసిస్తున్న ప్రజల వారి ఇళ్లలో ఉన్న నీటి నిల్వలను శుభ్రం చేస్తూ ప్రతి ఫ్రైడే డ్రైడే నిర్వహించాలని వారికి అవగాహన కల్పిస్తూ దోమలు పెరగకుండా యాంటీ లార్వా ఆపరేషన్లు నిర్వహించారు. ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే పాటించడం వల్ల ప్రజలు దోమకాటు వల్ల అనారోగ్యం పాలవకుండా ఉండవచ్చని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో chief medical health officer doctor K Arjunrao, assistant medical health officer doctor Annapurna, biologist Kameswararao, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, మలేరియా వర్కర్లు పాల్గొన్నారు. న్యాయవాదుల పరిరక్షణ చట్టం వెంటనే అమలు చేయాలని, ఖాళీగా ఉన్న న్యాయమూర్తులు పీపీల పోస్టులు భర్తీ చేయాలని ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ ప్రతినిధులు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో న్యాయవాదులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరారు. న్యాయవాదుల అపరిష్కృత సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కోర్టు ఆవరణ ఎదుట ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు షరీఫ్, చలసాని ఆంజనేయులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త కోర్టు భవనాలు నిర్మించాలని, న్యాయవాదుల పరిరక్షణ చట్టం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఖాళీగా ఉన్న న్యాయమూర్తులు పీపీల పోస్టులు వెంటనే భర్తీ చేయాలని, కోర్టు ప్రాంగణంలో మహిళా విశ్రాంతి హాల్స్ ఏర్పాటు చేయాలన్నారు. టీఎస్ ఏపీ ప్రభుత్వం ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ 4 లక్షల నుంచి 10 లక్షలు పెంచాలని, న్యాయవాదుల వెల్ఫేర్ ఫండ్ 6 లక్షల నుంచి 10 లక్షలకు పెంచాలన్నారు. జూనియర్ న్యాయవాదులకు ఇవ్వవలసిన స్టైఫండ్ 10,000కు పెంచి వెంటనే విడుదల చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులకు పర్మనెంట్ హెల్త్ కార్డులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
ఎంఏ షరీఫ్, ఐఏఎల్ రాష్ట్ర deputy general secretary, Indian Association of Lawyers రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఈ నెల 12వ తేదీ నెల్లూరు నగరంలో జరిగింది. చలసాని అజయ్ రాష్ట్ర అధ్యక్షులు చలసాని అజయ్ కుమార్ గారి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై చర్చించడం జరిగింది. ఆ సమావేశంలో, కార్యవర్గ సమావేశంలో పలు తీర్మానాలు చేయటం జరిగింది. ఆ తీర్మానం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అపరిష్కృతంగా ఉన్న న్యాయవాదుల సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగింది. ఆ మేరకు ఈరోజు ప్రతి బార్ అసోసియేషన్లో, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి బార్ అసోసియేషన్లో ఈరోజు నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. అపరిష్కృతంగా ఉన్న న్యాయవాదుల సమస్యల్ని పూర్తి చేయాలని చెప్పేసి, అవి పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు ధర్నా కార్యక్రమం చేయటం జరుగుతుంది. అపరిష్కృతంగా ఉన్న న్యాయ సమస్యలు న్యాయవాదులకు డెత్ బెనిఫిట్ వెల్ఫేర్ ఫండ్ 6 లక్షలు బార్ కౌన్సిల్ నుంచి వస్తుంది, దాన్ని 10 లక్షలకు పెంచాలని చెప్పేసి, అలాగే దానికి ప్రభుత్వం ఇవ్వవలసిన మ్యాచింగ్ గ్రాంట్ 4 లక్షలే ఉంది, దాన్ని పెంచి 10 లక్షలకు చేయాలని చెప్పేసి, అలాగే న్యాయవాదులకు ఇంటి ఈ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది. ఇక చనిపోయిన న్యాయవాదుల కుటుంబాలకు ఇవ్వవలసిన ప్రభుత్వ మ్యాచింగ్ గ్రాంట్ 4 లక్షలు పెండింగ్లో ఉంది. దాన్ని పెంచి 6 లక్షలకు చేసి దాన్ని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి చనిపోయిన న్యాయవాదుల కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది. అలాగే జూనియర్ న్యాయవాదులకు ఇవ్వవలసిన స్టైఫండ్ను 5,000 నుంచి ఈ ప్రభుత్వం వచ్చే ఎలక్షన్లో 10,000కు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు దాన్ని వెల్ఫేర్ ఫండ్ని 10 లక్షలకు 10,000కు పెంచి వెంటనే 10,000 స్టైఫండ్ను రిలీజ్ చేయాలని చెప్పేసి, అలాగే న్యాయవాదులకు ఇంటి స్థలాలు హెల్త్ ఇవ్వాలని, అలాగే న్యాయవాదులకు రాష్ట్ర వ్యాప్తంగా పర్మనెంట్ హెల్త్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఆందోళన కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దీన్ని అమలు చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయాలని చెప్పేసి దీని మీద తక్షణ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ని రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపించవలసింది కోరుచున్నాము. అలాగే కోరుచున్నాము.
ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు జరపాలని, ఇన్సూరెన్స్ ఇవ్వాలని, అలాగే జూనియర్ ఇవ్వాలని, అలాగే మహిళా న్యాయవాదుల కోసం ప్రత్యేకంగా బార్ అసోసియేషన్ హాల్స్ ప్రతి కోర్టులోనూ కన్సల్ట్ చేయాలని, అలాగే ప్రతి కోర్టు బిల్డింగ్స్ కూడా రెనోవేట్ చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అలాగే సీఎం గారి గతంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు జరపాలని కోరుతా ఉన్నాం. Thank you.
ఈరోజు ఐఏఎల్ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దినాలు ఏర్పాటు చేశారండి. ముందుగా వారిని అభినందిస్తూ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా న్యాయమిత్ర జూనియర్ అడ్వకేట్స్కి ఎంతో ఉపయోగకరమైన స్టైఫండ్ న్యాయమిత్రని ఎలక్షన్ హామీలుగా పెట్టారు. ఆ ఎలక్షన్ హామీలు జీవో కూడా ఇచ్చారు. ఆ జీవోని అమలు చేస్తూ న్యాయమిత్రకి ఎమ్మటే గ్రాంట్ చేయాలని, అలాగే ఐఏఎల్ పెట్టిన అన్ని డిమాండ్స్ ప్రభుత్వం కన్సిడర్ చేయాలి. అవసరం ఉంది కూడా. చాలామంది అడ్వకేట్స్ చాలా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కండిషన్లో ఉన్నారు. కాబట్టి ఈ ఫండ్స్ అన్నీ, ఈ గ్రాంట్స్ అన్నీ చేయాలని ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. తప్పగా ఈ ఐఏఎల్ యొక్క డిమాండ్స్ ఫుల్ఫిల్ చేయాలని చెప్పి ఈ నిరసన ద్వారా తెలియజేస్తున్నామండి. Thank you.
Ratan Tata innovation hub spokes ద్వారా స్టార్టప్లకు కొత్త ఊపు రానుందని జిల్లా కలెక్టర్ జి లక్ష్మీషా అన్నారు. ఈ స్పోక్ను సద్వినియోగం చేసుకుంటూ జిల్లాను ఆవిష్కరణలో నెంబర్ 1గా నిలిపేందుకు కృషి చేయనున్నట్లు తెలిపారు. కలెక్టరేట్ ప్రాంగణంలో శుక్రవారం వివిధ స్టార్టప్ కంపెనీల ఏర్పాటు చేసిన స్టాళ్లను collector Lakshmisha, joint collector S ఇలికియాతో కలిసి సందర్శించారు.
ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీషా మాట్లాడుతూ ఆధునిక సాంకేతికతలకు, కొత్త ఆవిష్కరణలకు రాష్ట్రాన్ని వేదికగా తీర్చిదిద్దేందుకు అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేటివ్ హబ్ ఏర్పాటు చేయడం జరుగుతోందని, దీనికి అనుసంధానంగా రాష్ట్రంలో 5 ప్రాంతాల్లో స్పోక్స్లను కేటాయించడం జరిగిందని, ఎన్టీఆర్ జిల్లాకు కూడా ఒక స్పోక్ను కేటాయించినందుకు గౌరవ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. విజయవాడలోని ఎనికేపాడులో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ స్పోక్ను త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారని, ఈ నేపథ్యంలో ట్రయల్ రన్గా కలెక్టర్ ప్రాంగణంలో దాదాపు 62 స్టార్టప్లు తమ artificial intelligence, liquid solid waste recycling, drone use కేసులు, అగ్రిటెక్, ఎన్విరాన్ డిజిటల్ వంటి సొల్యూషన్స్ను ప్రదర్శించనున్నట్లు వివరించారు. సమాజంలో నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలకు అందరికీ అందుబాటులో ఉండేలా కళాశాల విద్యార్థులు, యువత కొత్త ఆలోచనలతో ప్రాజెక్టుల రూపకల్పన చేస్తున్నారని, వీరికి అన్ని విధాల ఆర్టీఐహెచ్ హబ్ స్పోక్స్ల ద్వారా మద్దతు లభిస్తుందన్నారు.
అందరికీ నమస్కారము. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ద్వారా మీకు అందరికీ తెలిసే ఉంది, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అమరావతిలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే 5 ప్లేసెస్లో రతన్ టాటా ఇన్నోవేషన్ స్కోప్ కూడా రెడీ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఇన్నోవేషన్ స్కోప్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ ఏరియాలో ఉన్న స్టార్టప్స్ ఏవైతే ఉంటారో, interested scientists, budding scientists, students, graduates ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి మంచి ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనల్ని వాళ్ళు ఒక ఆవిష్కరణలు చేసి ఒక మంచి మంచి ప్రాజెక్ట్స్ తీసుకొస్తున్నారు. సమాజంలో ఉన్న ఎన్నో సమస్యలకి వాళ్ళు పరిష్కారం కనుగొంటున్నారు. అటువంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి, అటువంటి వాళ్ళకి మంచి సపోర్ట్ ఇవ్వాలి. అలాగే పెద్ద పెద్ద కంపెనీస్, ఏజెన్సీస్, అలాగే గవర్నమెంట్ స్కీమ్స్ ద్వారా వాళ్ళకి హ్యాండిల్ చేయడానికి ఇచ్చిండేది రతన్ టాటా ఇన్నోవేషన్స్ స్పోక్. సో దీంట్లో మనం ఇప్పుడు ఎనికేపాడులో స్కోప్ కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. త్వరలోనే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ దాన్ని ఇనాగ్రేట్ చేయబోతున్నారు. సో దీనికి ప్రికర్సర్గా ఈరోజు మన జిల్లాలో ఎటువంటి స్టార్టప్స్ ఉన్నాయి, ఏమేమి ఇన్నోవేషన్ చేస్తున్నారు గ్రాడ్యుయేట్స్, పిల్లలు, అలాగే స్టూడెంట్స్, దీని ద్వారా మనకు ఎటువంటి ముందు రానున్న రోజుల్లో ఆవిష్కరణలు రాబోతున్నాయి, ఎటువంటి సమస్యలకి పరిష్కారాలు దొరుకుతాయనే దాని మీద ఈరోజు ఒక ట్రయల్ రన్గా పెట్టాం కలెక్టరేట్ ప్రాంగణంలో. ఇప్పుడు చూస్తే దాదాపు 62 మంది స్టార్టప్స్ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఒక కంప్యూటర్ ఏఐ నుంచి, డ్రోన్ నుంచి, అట్లాగే అగ్రికల్చర్ సొల్యూషన్ నుంచి, సాలిడ్ వేస్ట్ అలాగే లిక్విడ్ వేస్ట్ రీసైకిల్కి సొల్యూషన్ నుంచి ప్రతి వందుకి ఒక్కదానికి ఒక ఇన్నోవేషన్కి వస్తున్నారు. ఇన్నోవేషన్లో ఏంటంటే కొన్ని టెక్నాలజీ ఆల్రెడీ ఉన్నాయి, కానీ కాస్ట్లీగా ఉన్నాయి, మనకు అందుబాటులో లేదు, సామాన్యులకు దొరకట్లేదు. ఇప్పుడు వీళ్ళు తీస్తున్న ఇన్నోవేషన్స్ ఎలా ఉన్నాయంటే చాలా cheap cost, local available material, local ఐడియాస్తో, అలాగే రీయూజ్డ్ ఎలక్ట్రానిక్ గుడ్స్తో కూడా వీళ్ళు ఇన్నోవేషన్ చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. ఇన్నోవేషన్ హబ్ది అలాగే ఇన్నోవేషన్ స్పోక్స్ది మెయిన్ ఉద్దేశం ఇదే. మనము ఉన్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కనుక్కోవాలి, ఆ సొల్యూషన్స్ కాస్ట్ ఎఫెక్టివ్గా ఉండాలి, అప్పుడే టెక్నాలజీ అఫోర్డబుల్గా ఉంటుంది, ప్రతి ఒక్కరు దాన్ని వాడగలుగుతారు. సో ఇదే ఉద్దేశము మనం రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అమరావతిలో పెట్టున్నారు. సో ఇదే నేపథ్యంలో విజయవాడలో కూడా ఇటువంటి ఒక ఇన్నోవేషన్ స్పోక్ రావడం చాలా ఆనందదాయకము. కలెక్టరేట్ ద్వారా ఇక్కడ ఆఫీషియల్స్ని అలాగే ప్రజాప్రతినిధుల్ని మనము అట్లాగే ఏదైతే కంపెనీస్ ఉన్నారో ఏజెన్సీస్ వాళ్ళని కూడా ప్రమోటర్గా పెట్టుకొని రతన్ టాటా ఇన్నోవేషన్ స్పోక్ కూడా చేయడానికి ఆల్రెడీ ల్యాండ్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే వస్తున్న ఇన్నోవేషన్స్ని మనం ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి బ్యాంక్ లింకప్, అలాగే వాళ్ళకి మార్కెట్ లింకప్, అలాగే సపోర్ట్ లింకప్. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ఏజెన్సీస్, ఇండస్ట్రీస్ ఎస్టాబ్లిష్ అయినాయి, వాళ్ళకి ఎన్నో ఇన్పుట్స్ అలాగే సొల్యూషన్స్ అవసరం ఉంటాయి. అటువంటిది ఇన్నోవేషన్ స్పోక్స్ ద్వారా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇది ఒక మంచి పరిణామం. ఇది బిగినింగ్ మాత్రమే. ఏదైతే మనము కలెక్టరేట్ ద్వారా ఇగ్నైట్ సెల్ పెడుతున్నాము to spread the information, అది కూడా ఈ కార్యక్రమానికి దోహదపడుతుంది. సో ఏదేమైనా ఇది మన ఇది ఈ ఇన్నోవేషన్ హబ్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఇన్నోవేషన్ స్పోక్ ద్వారా మన జిల్లాలో మంచి మంచి ఇన్నోవేషన్ చేయిస్తూ, మంచి మంచి సైంటిస్ట్ని ప్రమోట్ చేస్తూ, పిల్లల్లో మంచి సైంటిఫిక్ టెంపర్ తీసుకొస్తూ, మనకున్న సొల్యూషన్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో అవన్నిటికీ సొల్యూషన్, కాస్ట్లీ సొల్యూషన్ కాకుండా అఫోర్డబుల్ సొల్యూషన్ కనుక్కుంటూ విజయవాడ నగరాన్ని అలాగే ఎన్టీఆర్ జిల్లాని టెక్నాలజీలో ఇన్నోవేషన్లో అగ్రగామిగా నిలపడానికి జిల్లా యంత్రాంగం ద్వారా మేము కృషి చేస్తున్నాము. దీంట్లో భాగంగా మన జిల్లాకి ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ స్పోక్స్ని శాంక్షన్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఏదైతే కంపెనీస్ ఉన్నారో, ఏదైతే ఏజెన్సీస్ ఉన్నారో, అలాగే ఇప్పుడు పనిచేస్తున్న ఆ పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నారో వాళ్ళు ముందుకు వచ్చి మీకు కావాల్సిన ఇన్నోవేషన్స్ ఇక్కడ ఏదైతే స్టార్టప్స్ ఉన్నాయో దాన్ని మీరు అడాప్ట్ చేసుకొని వాళ్ళకి నర్చర్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళి ఒక సైంటిఫిక్ టెంపర్గా మనము ఇన్నోవేషన్ స్పోక్స్ ముందుకు తీసుకెళ్ళాలి. అట్లాగే మన జిల్లాని ఈ ఆవిష్కారంలో అలాగే ఇన్నోవేషన్స్లో ఇలాగ న్యూ స్టార్టప్స్లో నెంబర్ వన్గా నిలపడానికి అందరూ సహాయపడాలని సహకారపడాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.